Welcome to C R B nine news.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వేలంక గ్రామంలో శ్రీకృష్ణుని ఆలయం వద్ద శ్రీకృష్ణ యాదవ యూత్ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ వైసిపి ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు, వైసిపి నాయకులు దోమాలు గంగాధర్, కిర్లంపూడి మండల టిడిపి యువత అధ్యక్షులు గండే కాశీ, జనసేన నాయకుడు ఎలుబండి శివ, శెట్టి బుజ్జి, అడబాల శ్రీను, నీలగిరి చిట్టిబాబు, బేతాళ భాస్కరరావు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాలిపిల్లి సత్తిబాబు యాదవ్ మాట్లాడుతూ వేలంక గ్రామంలో కృష్ణాష్టమి వేడుకలు గత ఇరవై ఒకటి సంవత్సరం నుండి ఘనంగా జరుగుతున్నాయని, గ్రామ పెద్దల సహాయ సహకారాలతో యువత ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ వేడుకల్లో శ్రీకృష్ణ యాదవ్ యూత్, యువత, మహిళలు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేము యాదవులండి. మా యాదవ సంఘం సందర్భం యాదవం శ్రీకృష్ణ సింహాద్రప్ప ఆలయం వద్ద ఈరోజు గొప్ప అన్నదాన కార్యక్రమం జరిగిందండి. ఇందులో ముఖ్య అతిథులుగా దోమల గంగాధర్ గారు, జ్యోతుల చంటిబాబు గారు, గండే కాశీ గారు, నేరు చిట్టిబాబు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు యువ అధ్యక్షుడు ఎలిమిడి శివ గారు, అలాగనే మన చెట్టు బుజ్జి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. అలాగే మా యాదవ కులం పెద్దలు, యూత్ కూడా పాల్గొన్నారండి. కావున మేము ఈ ఈ సందర్భం ఇరవై ఒక్క సంవత్సరం కూడా చేస్తున్నామండి. ఈ గ్రామ పెద్దలు కూడా మాకు అలాగే సహకరిస్తున్నారండి. అలాగని ఈ ఏడు కుర్రోళ్ళు మేము చేసిన కంటే ఇంకా ఎక్కువ ఘనంగా చేశారండి. ఈ కార్యక్రమం కూడా అతి వైభవంగా జరిపారండి ఈరోజు. కావున మీ అందరూ కూడా వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేస్తారని మేము ఆనందిస్తున్నామండి. ఇటుగా యాలంక యూత్కి, యాలంక ప్రజలకే, ఈ టీవీ చూసి ప్ర ప్రజలకి కూడా మా ధన్యవాదాలండి. యాదవ సంఘం కుర్రోళ్ళందరికీ మా ధన్యవాదాలండి. సెలవు.
కిర్లంపూడి మండలం వేలంక గ్రామం అండి. మా శ్రీకృష్ణ యాదవ సంఘం తరపు నుంచి మేము శ్రీకృష్ణుడికి గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి పెద్దలు జరుపుకుంటూ వస్తూ ఉన్నారండి. వాళ్ళ తర్వాత కుర్రోళ్ళు మేము యూత్ వీళ్ళందరూ నిలబడి ప్రతిదీ కూడా చాలా సక్రంగా మాకు జయప్రదంగా చేస్తున్నారండి. అలాగే గ్రామ ప్రజలు కూడా మాకు సపోర్ట్గా చేస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా మాకు అనుకూలంగా సహాయం చేస్తున్నారు. ధన్యవాదాలు అండి. జై శ్రీకృష్ణ. జై యాదవ్.